ఇటీవల విమానాలకు బాంబు బెదిరింపులు ఎక్కువయ్యాయి. దీంతో విమాన సిబ్బంది, ఎయిర్పోర్ట్ సిబ్బందితో పాటు ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్ని చర్యలు తీసుకున్నా ఈ బెదిరింపులు ఆగటం లేదు. తాజాగా హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయంలో విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. నగరం నుంచి షార్జా వెళ్తున్న విమానంలో ఓ ప్రయాణికుడు ఎక్కాడు. ఫ్లైట్ ఎక్కిన తర్వాత సదరు ప్రయాణికుడు తన వద్ద బాంబు ఉందంటూ కేకలు వేశాడు. విమానాశ్రయ సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకుని అతని లగేజీని తనిఖీ చేశారు. కానీ ఎలాంటి బాంబును గుర్తించలేదు. ఈ ఘటన జరిగినప్పుడు విమానంలో నూట ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. మొదట వారిని కిందకు దించారు. విమానాన్ని ఐసోలేషన్ ప్రాంతానికి తీసుకెళ్లి తనిఖీలు చేశారు. శుక్రవారం నాగపూర్ విమానానికి కూడా ఓ బాంబు బెదిరింపు వచ్చింది. గత కొన్ని రోజులుగా పదులు, వందల సంఖ్యలో ఫేక్ బాంబు బెదిరింపులు వస్తున్నాయి.